అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. స్వాగతం Sami and Asma channel. మీరు కొత్తగా చూసేవాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఈరోజు మనము ఒక గొప్ప అద్భుతమైనటువంటి సత్య కథ గురించి తెలుసుకుందాం. మన మొదటి తండ్రి ఆదం అలైహిస్సలాం గారి జీవితం గురించి, ఆయన యొక్క సృష్టి, స్వర్గం జీవితం, ఇబ్లీస్ యొక్క మోసం మరియు భూమిపై ఆయన యొక్క ప్రయాణం గురించి మనం తెలుసుకుందాం. నేను భూమి మీద ఒక ఖలీఫాను నియమించబోతున్నాను అని అల్లాహ్ తాలా అంటున్నాడు. అందుకు దేవదూతలు ఆశ్చర్యపడి ఇలా అడిగారు, ఒకరు అక్కడ ఫిత్నా కలహాలు సృష్టించి రక్తపాతం చేస్తాడని మాకు తెలిసింది. మేమైతే నీ యొక్క ఉత్తమ నామాన్ని పొగుడుతూ నీ యొక్క పవిత్రతను నిలిపేవాళ్ళము అని అన్నారు. ఆ తర్వాత అల్లాహ్ తాలా ఇలా అన్నాడు, నాకు తెలిసినవన్నీ మీకు తెలియదు. అప్పుడు అల్లాహ్ మట్టితో ఆదాన్ని తయారు చేశాడు. ఆయనకు రూహ్ ఆత్మ ఊదడంతో ఆదము ప్రాణం పొందాడు. ఆ తరువాత అల్లాహ్ ఆదంకు అన్ని వస్తువుల పేర్లను నేర్పి వాటిని దేవదూతల ముందుంచాడు. ఒకవేళ మీరు చెప్పేదే నిజమైతే కాస్త వీటి పేర్లు చెప్పండి అని అల్లాహ్ తాలా అన్నాడు. అప్పుడు దేవదూతలు వారంతా ఇలా అన్నారు, ఓ అల్లాహ్, నీవు అత్యంత పవిత్రుడవు. నీవు మాకు తెలియజేసినది తప్ప ఇంకేమీ మాకు తెలియదు. నిశ్చయముగా అన్నీ తెలిసిన వాడవు, వివేకవంతుడివి నీవే. అప్పుడు అల్లాహ్, ఓ ఆదం, వీటి పేర్లేమిటో నీవు తెలుపు అని అన్నాడు. ఆయన వాటి పేర్లన్నీ చెప్పేయగానే అల్లాహ్ తాలా ఇలా ప్రకటించాడు, భూమి ఆకాశాలలో గోప్యంగా ఉన్నవన్నీ నాకు తెలుసునని, మీరు బహిర్గతం చేసేవి దాచిపెట్టేవి అన్నీ నాకు తెలుసునని ముందే నేను మీకు చెప్పలేదా అని అల్లాహ్ తాలా ఫరిష్టాలకి చెప్తున్నాడు.
మీరందరూ ఆదం ముందు సాష్టాంగం పడండి అని అల్లాహ్ తాలా దేవదూతలను ఆజ్ఞాపించినప్పుడు ఇబ్లీసు తప్ప అందరూ సాష్టాంగపడ్డారు. ఇబ్లీసు మాత్రం తిరస్కరించాడు. అహంకారి అయి అవిధేయుతల్లో చేరిపోయాడు. ఇబ్లీసు ఇలా అన్నాడు, నేను అగ్నితో సృష్టించబడ్డాను, ఆదం మట్టితో, నేను ఎలా సజ్దా చేయగలను అని అన్నాడు. అల్లాహ్ అతనిని శపించి స్వర్గము నుంచి త్రోసివేశాడు. ఇబ్లీసు అల్లాహ్ను ఇలా వేడుకున్నాడు, ఓ అల్లాహ్, తీర్పు దినం వరకు నాకు గడువు ఇవ్వు. అల్లాహ్ సమాధానమిచ్చాడు, నీకు అప్పటి వరకు గడువు ఇవ్వబడినవాడవే. ఇబ్లీసు తరువాత కపటంగా ఇలా అన్నాడు, నేను ఆదం సంతానాన్ని నేను మార్గభ్రష్టునిగా చేస్తాను. ఆదం అలైహిస్సలాము భార్య గారు హవా అలైహిస్సలాము ఎలా సృష్టించబడిందంటే, ఖురాన్ యొక్క వెలుగులో ఎలా సృష్టించబడిందంటే, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మట్టి నుండి ఆదం అలైహిస్సలాంని సృష్టించాడు. ఆయనను జన్నతులో నివసించేటట్టుగా చేశాడు. కానీ ఆదం అలైహిస్సలాం గారు ఒంటరిగా ఉండేవారు. అప్పుడు అల్లాహ్ తాలా అన్నాడు, ఆయన శాంతిని పొందేందుకు, అంటే ఆదం అలైహిస్సలాము శాంతిని పొందేందుకు నేను అతనికి జంటగా అతని భార్యను సృష్టిస్తున్నాను అని అల్లాహ్ తాలా అంటున్నాడు. ఇలా ఆదం యొక్క భాగము నుండి అతని రిబ్ సైడ్ వెముక నుండి హవా అలైహిస్సలాంని సృష్టించాడు. అంటే పక్కటెముక నుండి ఆమెను సృష్టించడం జరిగింది. అల్లాహ్ మిమ్మల్ని ఒకే ఆత్మ నుండి సృష్టించాడు. ఆ ఆత్మ నుండే అతనికి జతగా అతని భార్యను కూడా సృష్టించాడు. ఇది హవా అలైహిస్సలాం సృష్టికి ఆధారమైన ఖురాన్ వచనం. ఆ తరువాత అల్లాహ్ తాలా ఆదమును, ఆదం యొక్క భార్య హవా అలైహిస్సలాంని ఇద్దరూ స్వర్గంలో ఉండండి అని చెప్పడం జరిగింది. మీరు ఇష్టపడిన చోటు నుంచి స్వేచ్ఛగా తినండి, తాగండి. కానీ అల్లాహ్ తాలా వారిద్దరిని అలా హెచ్చరించాడు, ఈ చెట్టు ఫలాన్ని తినవద్దు. కానీ ఇబ్లీసు అక్కడ వారిని మోసం చేశాడు. ఇది శాశ్వత జీవితం ఇవ్వగల చెట్టు అని చెప్పి వారిని పెడద్రోవ పెట్టాడు. వారు ఆ చెట్టు ఫలాన్ని తిన్న వెంటనే వారి దేహంపై ఉన్న ఆ పరిరక్షణ తొలగిపోయినది. వారికి తలవంపు కలిగింది. అల్లాహ్ వారిని భూమిపైకి పంపించాడు.
ఇది మానవ జాతికి కొత్త అధ్యాయం. కానీ ఆదం అలైహిస్సలాం వెంటనే తౌబా చేశారు. అల్లాహ్ అతని తౌబాను అంగీకరించాడు. అది మానవత్వానికి ఉపదేశం. పాపం చేసినా తౌబా వల్ల మన్నించబడుతుంది. తరువాత భూమిపై ఆదం అలైహిస్సలాం గారు జీవితం ప్రారంభించారు. ఆయనకు మరియు హవ్వా గారికి పిల్లలు పుట్టారు. ఇలా మనిషి జనాభా పెరిగింది. ఆదం అలైహిస్సలాము ప్రజలకు అల్లాహ్ మార్గాన్ని తెలిపేవారు. ఆయన మొదటి ప్రవక్తగా మారిపోయారు. ఆయనకు తిండి, నీటి కోసం శ్రమించాల్సి వచ్చేది. జన్నత్లో అలా కాదు. భూమిపై జీవితం కష్టం. చివరికి ఆదం అలైహిస్సలాం గారు మరణించారు. ఆయనకు అల్లాహ్ మార్గంలో జీవించిన గొప్ప గుర్తింపు వచ్చింది. ఆయనను కబూర్లో ఉంచి మొదటి అంత్యక్రియ చేశారు. ఇది మనిషి మరణం తర్వాత ఖబర్ పరంపర ఆరంభం. మనమందరం ఆదం అలైహిస్సలాం గారి సంతానం. ఆయన నుంచి మనిషి జీవితం ప్రారంభమైంది. మనకు పాపం జరుగుతుంది, కానీ తౌబా చేయాలి. అల్లా క్షమించేవాడు. మనము ఈ కథ నుంచి నేర్చుకోవాల్సింది, అల్లాహ్ మన సృష్టికర్త. అహంకారము శాపానికి దారితీస్తుంది. శైతాను ఎప్పుడూ మాయ చేయగలడు. జాగ్రత్తగా ఉండాలి. తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా తౌబా చేయాలి. అల్లాహ్ తాలా క్షమాపరుడు. ప్రతి ముస్లిము నిజమైన అల్లాహ్ బానిసగా శైతాన్కి పడకూడదు. ఇబ్లీసు శైతాన్ యొక్క పాత్ర. శైతాను మానవుని యొక్క శత్రువు. అతని లక్ష్యం మానవులను అల్లాహ్ మార్గము నుండి తప్పించడం. అతను మన హృదయాల్లో పరిశుభ్రతను చెడగొడతాడు. మానవుడి పాపానికి ప్రేరణ ఇచ్చే వ్యక్తి శైతాను. ఈ యొక్క కథ నుండి మనము ఇవన్నీ నేర్చుకొని మన యొక్క జీవితాన్ని సరైన మార్గంలో మలుచుకోవాలి. గర్వము ఇబ్లీసును శాపగ్రస్తుడిని చేసింది. మనకు గర్వాన్ని దూరంగా ఉంచాలి. శైతాను ఎల్లప్పుడూ మనల్ని తప్పుదారికి తీసుకెళ్లాలనే ప్రయత్నిస్తాడు. అల్లాహ్ని గుర్తుంచుకుంటూ అతనిని దూరంగా ఉంచాలి.
ఔదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం అనే దువాతో శైతాన్ని తిప్పికొట్టాలి. ఆదం అలైహిస్సలాము సంతానము గురించి నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇస్లామిక్ వీడియోస్ కోసం ఈ మా ఛానల్ని ఫాలో చేయండి. జజాకల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.